రహిమత్ నగర్ డివిజన్లో ఇంటింటా ప్రచారం పాల్గొన్న సాంస్కృతిక సారథి చైర్మన్ వెన్నెల గద్దర, జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు సతీమణి వర్ష యాదవ్. ఈ సందర్భంగా రహిమత్ నగర్లో ప్రతి ఇంటికి వెళ్ళి ఆడపడుచులను ఆత్మీయంగా లింగనం చేసుకొని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న చేయబోతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించి ప్రతి ఒక్కరితో ఓటు వేసి వేయించి నవీన్ యాదవ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ వెన్నెల గద్దర అన్నారు. నవీన్ వర్ష యాదవ్ ప్రజలతో మమేకమై చేతి గుర్తుపైన ఓటు వేసి వేయించి నవీన్ యాదవ్ గారు భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.